హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel Creative Vijaya vlogs. ఈరోజు వీడియో వచ్చేసి క్రిస్పీ బఠానీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. స్వీట్ షాప్ స్టైల్లో బయట బయట బండి మీద అమ్ముతారు కదా, అలా క్రిస్పీగా ఎలా రావాలి, మెత్తగా లేకుండా క్రిస్పీగా ఎలా రావాలనేది చిన్న చిన్న టిప్స్ చెప్తూ వివరిస్తాను. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ బటన్ నొక్కేసేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ విధంగా ఎలా చేసుకోవాలని చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొనేసి దాంట్లో నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బఠానీ తీసుకున్నాను. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, దీనికి కొలత ఏమీ లేదు, ఇన్నే తీసుకోవాలి ఇన్నే తీసుకోవాలనేది. ఈ విధంగా బఠానీ తీసేసుకొనేసి 1-2 సార్లు కడిగేసి ఈ విధంగా ఫుల్గా వాటర్ పోసి నానబెట్టేసుకోవాలి. 8 అవర్స్ అన్నా నాననివ్వాలి. బాగా నానాయంటే బాగుంటాయి. 8 అవర్స్ పాటు నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, 8 అవర్స్ తర్వాత నేను నైట్ నానేసుకున్నాను. ఈ విధంగా నానిపోవాలి. ఈ విధంగా నానిపోయిన తర్వాత మళ్ళీ 1-2 సార్లు కడిగేసుకొనేసి ఈ విధంగా వాటర్ పోసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాగా ఉడుకుతూ ఉండాలి. ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఈ విధంగా తెరల కాగుతున్నప్పుడు ఉడుకుతుంది అనిపించినప్పుడు వెంటనే ఆ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అవన్నీ ఒక జాలి గిన్నెలో తీసుకునేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఒక టవల్ కానీ తీసుకొనేసి దాని మీద ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చల్లారబెట్టుకోవాలి. మొత్తం తడేమీ లేకుండా ఈ విధంగా చల్లారబెట్టేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగాలి. కాగిన తర్వాత మనకు కావాల్సినన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఫస్ట్ బాగా పొంగు వస్తుందండి, కాబట్టి బాగా కలుపుతూ వేయించుకోండి. ఆయిల్ అనేది పైకి తెరులుతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కదుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా ఎర్రగా వేగాలండి.
ఇవి కొంచెం వేగడానికి వచ్చినప్పుడు బాగా పైకి టప్ టప్ అని పేలుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువేం పేలవు. అలా పేలుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి, అంటే లో ఫ్లేమ్ పెట్టేసి వేయించుకున్నామంటే కొంచెం ఒక ప్లేట్ కానీ అట్లా అడ్డం పెట్టేసుకొని వేయించుకోండి, జాగ్రత్తగా ఉంటుంది. కాబట్టి ఇలా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిపోయేస్తే ఈ విధంగా సౌండ్ వస్తుంది. ఈ విధంగా సౌండ్ వచ్చేంత వరకు కొంచెం రెడ్డిష్ షేడ్లో, రెడ్ షేడ్లోకి బ్రౌన్ షేడ్లో కూడా మారిపోతాయి. ఈ విధంగా వేయించుకోవాలి అన్నీ. ఈ విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫుల్ ఎల్లిపాయ ఉంటుంది కదా, తెల్లగడ్డ అని అంటారు కొన్ని సైడ్స్, ఎల్లిపాయ ఒక పాయ పాయ అంతా తీసేసుకొని ఒలుచుకొనేసి ఒక 15-16 దాకా వెల్లుల్లిపాయలు ఉంటాయి. ఇవి ఊరికే అట్లా క్రష్ చేసేసి నూనెలో వేయించుకోవాలి. సేమ్ నూనెలో వేయిస్తున్నాను నేను. వేగిన తర్వాత సేమ్ బఠానీ వేయించుకున్న ఫ్రై చేసుకున్న బఠానీ ఉంది కదా, ఆ బఠానీలోకి ఈ వెల్లుల్లి రెబ్బలనేవి వేసేసేయాలి. ఆ తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు సాల్టు, ఒక హాఫ్ స్పూను కారం వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కదుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే వెంటనే కారం ఉప్పు వేయడం వల్ల కారం పచ్చి స్మెల్ అనేది పోతుంది వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల. అంతేనండి. ఈ విధంగా కలిసిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో ఏదైనా పర్వాలేదు, గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ జార్లో కానీ స్టీల్ జార్లో కానీ దేంట్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టామంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.